కూతురు చనిపోయిందన్న బాధను జీర్ణించుకోలేకపోయిన ఆ కుటుంబంలోని ముగ్గురు ఒకేసారి ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఈ హృదయ విదారక ఘటన హైదరాబాద్లోని అంబర్పేట పోలీస్‌స్టేషన్ పరిధిలో శనివారం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
ఆ పార్క్ నుంచి సాయి హాస్పిటల్, పార్థ సాయి హాస్పిటల్ ఏదైతే ఉందో, పార్క్ దిగంగానే అది మసీదు ఉంటుందా?
ఎల్ఐసిలో సెక్యూరిటీ గార్డుగా పనిచేసే శ్రీనివాస్కు భార్య విజయలక్ష్మి, ఇద్దరు కూతుర్లు ఉన్నారు. పెద్ద కూతురు కావ్య 5 నెలల క్రితం ఆత్మహత్య చేసుకోవడంతో వారు నెలన్నర క్రితం రామ్నగర్ నుంచి బాగంబర్పేటలోని రామకృష్ణ నగర్కు మారారు. అక్కడే ఓ ఇంటిని అద్దెకు తీసుకుని ఉంటున్నారు. ఇక అప్పటి నుంచి వారు ఎవరితోనూ మాట్లాడకుండా బంధువులకు సైతం దూరంగా ఉంటున్నారు. స్థానికులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం ఈ కుటుంబం పెద్ద కూతురి మరణంతో తీవ్రమైన డిప్రెషన్లోకి వెళ్లిపోయారు. ఆ సమయంలో వారికి మూఢనమ్మకాలు, ఆర్థిక ఇబ్బందులు కూడా తోడయ్యాయి.
ఎప్పుడు వచ్చింది?
ఇప్పుడు అంటే ఏమో అన్న, ఫోన్ ఎత్తట్లని చెప్పి మొన్న 4కి వచ్చినావా?
మా మా.
ఫోన్ అని కాదురా, చూసిపోవడానికి వచ్చిన నేను.
ఉమ్.
చూసిపోనీకని వచ్చిన.
వారు తరచుగా స్థానికులతో తమను కూడా దేవుడు పిలుస్తున్నాడని, తాము కూడా పెద్ద కూతురు దగ్గరికే వెళ్తున్నామని చెప్తూ వచ్చేవారట. ఈ మాటలు వారి బలవన్మరణం వెనుక ఉన్న తీవ్ర విషాదాన్ని తెలియజేస్తున్నాయి. ఈ క్రమంలోనే శనివారం సాయంత్రం శ్రీనివాస్ అక్క సువర్ణ తమ్ముణ్ణి చూడటానికి వచ్చారు. ఎంత పిలిచినా తలుపు తీయకపోవడం, ఇంట్లో నుంచి దుర్వాసన వస్తుండటంతో అనుమానం వచ్చి పోలీసులకు సమాచారం ఇచ్చారు. కాచిగూడ పోలీసులు ఘటనా ప్రాంతానికి చేరుకొని తలుపులు తెరిచారు. శ్రీనివాస ప్రధాన ద్వారం వెంటిలేటర్కు, భార్య విజయలక్ష్మి, కూతురు శ్రావ్య గదిలో కిటికీ ఇనుప చువ్వలకు చీరలతో ఉరేసుకొని ఆత్మహత్య చేసుకున్నారు. వారు 2 రోజుల క్రితమే చనిపోవడంతో మృతదేహాలు కుళ్ళిన స్థితిలో ఉన్నాయి. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. అయితే పోలీసులు ఓ సూసైడ్ లేఖను స్వాధీనం చేసుకున్నారు. అందులో కూడా పెద్ద కూతురు దగ్గరకు వెళ్తున్నామనే విషయాన్ని దంపతులు రాసినట్లుగా తెలుస్తోంది.